ఎవరు నాయన ఇక్కడ బాణశీలను విక్రయిస్తున్నది?
అయ్యా, నేనే మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించుచున్నాడను.
అట్లయినా నీవెవరు?
నేనెవ్వరైనా నీకేమయ్యా?
ఓహో, పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకేడైనా బాధలేదు. పెన్నిది పెన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పినను అది అది దొంగ సొమ్మనుటకు అప్పురంబా.
అట్లయినా నీ అదృష్టం చేతనే లభించినదంటావు.
అవునయ్యా, అదృష్టము చేతనే లభించినది.
బోయవానికి రామచిలకలాగా. సరియే, నీ పేరు తెలుపుము.
నేను హరిశ్చంద్రుడను,
మరి ఆమెయో?
ఈయమ నా భార్య చంద్రమతి. అయ్యా, చంద్రమతి.
విశ్వామిత్రుడికి అప్పు మరి అడచినది నువ్వేనంటాయా?
అవునయ్యా, నేనే.
ఆ తపోధనుడైన ఆమునికి నీ వెట్లు రుణపడితివి.
నా రాజ్య సర్వస్వమంతయు అతనికి దారపోయినప్పుడు
దారబోయినప్పుడు
ముందుగా యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము నిరూపించుకపోవుట వలన
ఇందులకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
పత్రములు సాక్ష్యములు ఎలా కావాలనయ్యా? సత్యశీలమే మా పత్రములు, మా ఉభేద చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓయ్ అమాయకుడా,
గురువు గారండి, అమాయకులంటే ఎక్కడో ఉన్నారనుకున్నాం, ఇక్కడే ఉన్నారండి.
పత్రము లేని సాక్ష్యములకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముతున్నావా? ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము. నీకు అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫున న్యాయపత్రం వాదించి రాయి గుర్తు చెప్పేది. రండి అల్లా.
గురువు గారండి, రాయి తీసుకొస్తాను.
ఇట్రా నెత్తినేసి కొట్టుకో. రండి అల్లా. రాయి గుర్తు చెప్పడం అంటే బలవంతంగా చెప్పడం అప్రాచుడా. రండి రండి.
అండి. హరిచంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది.
అయ్యా, మీరిరువురు మహాబ్రాహ్మణులే కానీ ఊరకుందు. నా సత్యమే నన్ను రక్షింపవలేను కానీ ఇటులెంతైనా ధనంబు వచ్చిన రాణి కోటి చూపిన కటుకష్టములు తెచ్చలేని తేని దివ్య భోగంబులెల్లింటి నాకా చెరదారిగిచ్చిన నేనే సత్యము తప్ప
అట్లంతవరకు
నేనే సత్యము తప్ప ఇటు సోక్యునటు సోకనేనియో వినుడి మీరు ముమ్మాటికి.
నీవు ఎంత సత్యసంధుడు అయినను ధనము పట్ల కాస్త సరళింపు ఉండాలి వాళ్ళనయ్యా. అలాగునే కౌశికుడే పాలాయ ధనాశకు ఇక వలదుడుకుము నీకేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలల్లని పిల్లి గలదే పరికింపగన్, పాలల్లని పిల్లి గలదే, పాలల్లని పాలల్లని పాలు పిల్లి పాలు.
శ్రీమద్రమారమణ మీరు భజన చేయడానికి వచ్చారా, బానిసను కొనడానికి వచ్చారా?
హరికథలు చెప్పుకుంటాం, పులికథలు చెప్పుకుంటాం, అనేకం చెప్పుకుంటే అంగన వీరయ్యా అలకటానికి నువ్వెవడు?
నేనెవరున్నా?
సరే, తీయడి జరగ బాణం నోటబోద్దుమన్నా విషమను గక్క వారికి ఏమని తెలుపుదు, అంతే కదా. సరే హరిశ్చంద్ర, నీ భార్య నమ్ముడుకు ముమ్మాటికి ఇష్టమేనా?
ఇష్టమేనయ్యా.
అట్లయినా ధర తెలుపుము.
నక్షత్రేశ్వర ధర చెప్పుమయ్యా.
విప్రోత్తమ, ధర చెప్పిన వినమండి అయ్యా, వినండి.
మనము కాస్త చూసి చూసి చెప్పు.
ఒకటే కదా, ఒక గూటి పక్షులమే కదా. సరే.
మంచి
దందావలంబుపై బలమవుతోడొక్కడు నిలచి పైగా రతనం బెంతటి దౌగా.
ఒరే,
గురువు గారు
ఇదేదో మనం చౌక బేరం కదా, ఏదో ఇది కూడా మన గూటి పక్షే కదా, ఏదో ఆచితూచి చెప్తాం అనుకున్నాం. ఏమి చౌక బేరంలో వెళ్దాం పా నాయన,
రండి పోదాం.
పాండయ్య చలికాలం పెందలాడు వెళ్ళిపోయి మరి మరి లేకపోతే ఊరక పంచాంగం కట్టకే వస్తుందా ఏమయ్యా?
వెళ్ళిపోక ఏం చేస్తాం మరి?
నువ్వు పంచాంగం కత్త, నీ తాత పంచాంగం కత్త, నీ ముత్తాత పంచాంగం కత్త, మీ అన్నయ్య పంచాంగం కత్త, మీ తమ్ముడు పంచాంగం కత్త, నీ ఇల్లు పంచాంగం కత్త, ఇంటి తాతకుల పంచాంగం కత్త, పంచాంగ కత్త పంచాంగం కత్త. గురువు గారు మీరు కళ్ళంటుంది, వీళ్ళు మాత్రం బతక నేను, నా ఒళ్ళు మండిపోతుంది, నా రక్తం ఉడికిపోతుంది. గురువు గారు మీరు కళ్ళంటుంది, మీరు కళ్ళంటుంది. ఎలా ఎవరుకుంటున్నావు? ఎవరుకుంటున్నావు? మా గురువు గారు పంచాంగం కత్త ఎన్ని దినాలు చేసిందో, ఎన్ని తద్దినాలు చేసిందో, ఎన్ని కాపలాలు తీసిందో నీకేం తెలుసురా? మా గురువు గారు 100 పెళ్లిళ్ళు చేస్తే అందులో 99 పటాపటు, ఉన్న ఒక్క పెళ్లి కూడా ఇప్పుడు ఇంకా సేపు అంటుందిరా. మా గురువు గారు పంచాంగం కత్త ఎంత ఎంత ఉంటుందిరా?
ఒరే ఒరే, అది కాదురా, ఆయన ఒక్క మాట అన్నాడు పంచాంగమ్మ కట్టకొచ్చునా అని. మన బండారం అంతా అట్లా బయట బయలు చేస్తావేరా నాయన శిష్య?
గురువు గారండి, గురువు గారు మీకు సిగ్గు శరం లేకపోవచ్చు, నీతి జాతి లేకపోవచ్చు, మిమ్మల్ని అంటే నేను ఊరుకుంటాను గురువు గారు.
వద్దు నాయన, ఇంకా ఆగు ఆగు నాయన.
ఉంటే ఆడుండాలి, లేకపోతే నేను ఉండాలి.
ఒరే నువ్వు మాట్లాడింది ఎట్లా ఉందో, నువ్వు నేను ఉంటాం కాదు నాయన. వామ్మో, నా శిష్యుడు అనిపించుకున్నాను ఆయన, అక్కడి నుంచి పిలిపించుకున్నా బంగారం నాయన. అట్లాగు. ఒరే కేశవ, ఇతను మన వ్యాయవారిపు జోలం చూసి ధనహీనుల కింద లెక్క కడుతున్నాడు కాబట్టి మనం దాసిని కొనేద్దాం. ఇతనికి నువ్వు ధనం ఇచ్చి పంపించి నేను దాసిని తోడుకొని వస్తా. సరే చెప్పండి.
గురువు గారండి, ఇప్పుడు మనం దాసీని కొంటున్నాం కదా, అమ్మగారు నమ్మేద్దామంటారు.
కొంటాం కదా. ప్రాచుడా, అసలుకి నువ్వేం మాట్లాడకుండా నిలబడరా నాయన. అమ్మగారు నమ్మటం ఏందిరా నాయన? అమ్మ దాసిని గురించి అమ్మగారు నమ్ముతావు అప్రాచుడా.
దాసీని కొన్నాం కదా, కొత్త అమ్మగారు
అమ్మగారు పని చేసుకోలేకపోతుంది కాబట్టి దాసిని తోడుకొని వెళ్తే అమ్మగారికి పనికి. ఓరేనా
అట్టా కదండి, కొత్త అమ్మగారు వస్తుందేమోనని.
ఒరే నాయనా, నాయనా, నా శిష్యుడు, ప్రియ శిష్యుడు, నీకు దారి మధ్యంలో ఏమన్నా నీకేదన్నా బాధ కలిగించినా నా మారుగా చూసుకొని నీకు ధనం ఇస్తాడు, తోడుకొని పోము. నేను దాసిని తోడుకొని వచ్చేది.
గురువు గారండి, అమ్మగారి భోషాణంలో ఇమ్మంటారా?
ఒరే, ఎవరో ఒక భోషాణంలో వీర తాళాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, ఎవరు తాళం తీసినా భోషాణం వచ్చింది కదా, ఎవరి భోషాణంలో ఇచ్చినా పర్లా.
అలాగే రండి.